పుంగనూరు మండలం తహసీల్దార్ కార్యాలయం వద్ద గురువారం సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో రెండు వేల మూడు ఉపాధ్యాయులకు పాత పెన్షన్ అమలు చేయాలని నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్టీయు ప్రధాన కార్యదర్శి బోడే మోహన్ మాట్లాడుతూ రెండు వేల మూడు డీఎస్సీ ఉపాధ్యాయులకు న్యాయబద్ధంగా పాత పెన్షన్ అమలు చేయాలని జిల్లా వ్యాప్తంగా తహసీల్దార్ కార్యాలయాల వద్ద నిరసన చేపట్టడం జరిగిందన్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించి పాత పెన్షన్ అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్టీయు ఉపాధ్యాయ సంఘం సభ్యులు పాల్గొన్నారు.
మెమో ఫిఫ్టీ సెవెన్ అమలు చేయాలని నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ మెమో ఫిఫ్టీ సెవెన్ అనేది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగు నుండి సిపిఎస్ను అమలు చేస్తున్నారు. ఆ సిపిఎస్ అమలుకు ముందు ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ద్వారా నియామకం పొందిన డిఎస్సి రెండు వేల మూడు ఉపాధ్యాయులు, అలాగే పోలీసు ఉద్యోగులు, గ్రూప్ వన్ గ్రూప్ టూ ఆఫీసర్లు దాదాపు పదకొండు వేల మంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారు. వీరందరికీ కూడా న్యాయబద్ధంగా పాత పెన్షన్ అమలు చేయాలి. ఈ అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం ఒక మెమో ఫిఫ్టీ సెవెన్ను ఇవ్వడం జరిగింది. ఆ మెమో ఫిఫ్టీ సెవెన్ను మన భారతదేశంలో దాదాపు పదహారు రాష్ట్రాలు ఇదివరకే అమలు చేస్తున్నాయి. కానీ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము దీన్ని అమలు చేయకుండా కాలయాపన చేస్తుంది. కాబట్టి వెంటనే ఈ మెమో ఫిఫ్టీ సెవెన్ అమలు చేసి ఎవరైతే అర్హులుగా ఉన్నటువంటి ఉద్యోగులు ఉన్నారో వారికి అందరికీ కూడా పాత పెన్షన్ను అమలు చేయాలని ఈరోజు పుంగనూరు డివిజన్ నందు తాలూకా కేంద్రమైనటువంటి తహసీల్దార్ వారి కార్యాలయంలో ఉపాధ్యాయులందరూ కూడా నిరసన తెలియజేసి ప్రభుత్వానికి మాకు న్యాయబద్ధంగా రావాల్సినటువంటి పాత పెన్షన్ అమలు చేయాలని మేము విన్నవించుకుంటున్నాము. జై ఉపాధ్యాయుల ఐక్యత వర్ధిల్లాలి. కేంద్రాల.